హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక మంచి విషయం. వృద్ధుడైన తండ్రిని చివరి క్షణాల్లో హాస్పిటల్లో వదిలేసి వెళ్ళిపోయిన కొడుకు. వాడిని కొడుకు అనే దానికన్నా పుత్రరత్నం అని అనాలి. అదే సమయంలో ఒక ఆర్మీ జవాన్ వచ్చి ఏం చేశాడో వినండి మిత్రమా. ఒక హాస్పిటల్లో మాటి మాటికి ఒకే అనౌన్స్మెంట్ జరుగుతూనే ఉంది. ఏమనంటే, దయచేసి ఎమర్జెన్సీ రూమ్లో బెడ్ నెంబర్ టూపై ఉన్న పేషెంట్లకు సంబంధించిన వారు ఎవరైనా ఉంటే త్వరగా ఇక్కడకు రండి, పేషెంట్ చివరి క్షణాల్లో ఉన్నారు అని రన్నింగ్ కామెంటరీ చెప్తున్నారు. అది విన్న ఆ యువకుడు అక్కడ ఉన్న నర్సుని ఈ విషయం గురించి అడుగుతాడు. ఆ నర్సు కోపంగా ఆ యువకుడిపై అరుస్తూ, అక్కడ ఎమర్జెన్సీ రూమ్లో మీ తండ్రి చావు బతుకుల్లో ఉన్నాడు, మీరు ఇక్కడ అంతా సరదాగా తిరిగి వస్తున్నారా అని చెప్పి పేషెంట్ ఉన్న బెడ్ దగ్గరకు తీసుకెళ్తుంది. ఆ వృద్ధుణ్ణి నిద్రలేపి, చూడండి మీ కొడుకు కోసం కలవరిస్తున్నారు కదా, వచ్చాడు మీ కొడుకుని చూపిస్తుంది. ఆ వృద్ధుడు మెల్లగా కళ్ళు తెరిచి ఆ యువకుడిని చూస్తాడు. ఆ యువకుడు వృద్ధుడి చేతిని తన చేతిలోకి తీసుకుని అతనిని ఓదార్చడం మొదలు పెడతాడు. అలా ఆ రాత్రంతా గడిచిపోతుంది. పొద్దున్నే ఆ వృద్ధుడు పరలోకానికి పోయి ఉంటాడు. అప్పుడు ఆ యువకుడు నర్సును పిలిచి, ఇతనికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేరా అని అడుగుతాడు. ఆ నర్సు ఆశ్చర్యంగా చూస్తూ, ఆయన మీ నాన్నగారు కాదా అని అడుగుతుంది. కాదు, అనౌన్స్మెంట్లో మాటి మాటికి ఆయన పేరు చెబుతూ ఉంటే ఆయనకెవరూ లేరని, ఎవరో ఆయన్ని వదిలేసి వెళ్ళిపోయారని అర్థం చేసుకుని వచ్చానని చెబుతాడు. ఆయన మీకు ఏ సంబంధం లేకుండా రాత్రంతా ఆయనకు తోడుగా ఎందుకున్నారని ఆ నర్సు అడుగుతుంది. నేను నా భార్య డెలివరీ కోసం మేము ఇక్కడికి వచ్చాం. నా తల్లి తనకి తోడుగా ఉంది. ఆ సమయంలో ఈ అనౌన్స్మెంట్ విన్నాను. ఆ వ్యక్తికి చివరి క్షణాల్లో ఆయన కొడుకు అవసరం ఉందని భావించి ఇక్కడికి వచ్చాను అని చెబుతాడు. ఆ మాటకి నర్సు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మీరు ముక్కు ముఖం తెలియని మూడో వ్యక్తికి చివరి క్షణాల్లో అండగా ఉన్నారు. మీరు చాలా మంచి వ్యక్తి. మిమ్మల్ని నేను కోపపడ్డాను, నన్ను క్షమించండి అంటుంది. నేను ఆర్మీ ఆఫీసర్ని మేడం, నాకు ఎవరూ పరాయి వ్యక్తులు కాదు. ఈ దేశంలో ఉన్న వాళ్ళంతా నా వాళ్లే. ప్రతిసారి దేశ సరిహద్దుల దగ్గర మాత్రమే కాదు, దేశం లోపల నుండి కూడా నా ప్రజలకు సాయంగా ఉండవలసి ఉంటుంది అని చెబుతాడు. మరి కన్న తల్లిదండ్రులను ఇలా వదిలిపెట్టి వెళ్ళే వాళ్ళని ఏమనాలో మీరే చెప్పండి మిత్రమా. మరలా రేపు ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. ధన్యవాదాలు. Thank you.